V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు Siva Rudra Sadhuvu గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఆ, మనకు రాఖీ పౌర్ణమి రాబోతోంది. రాఖీ పౌర్ణమి అనగానే ఒకరితో ఒకరు అంటే ఒకరి మంచిని కోరుకొని వారికి కట్టే రక్ష అని అంటుంటారు. లేదు ఇది కంప్లీట్ గా అన్నా చెల్లెళ్లకు సంబంధించింది మాత్రమే అని అంటూ ఉంటారు. అసలు ఈ రాఖీ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఏంటి అనే విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఆ, చాలా వరకు ఈ పసుపు పెట్టే కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నప్పుడు గర్భవతిగా ఉన్న ఆవిడ ఈ వ్రతం ఆచరించవచ్చా? ఆచరిస్తే వాయినాలు ఇవ్వచ్చా?
చాలా మంచి. గర్భవతి ఒకవేళ వాయినం ఇచ్చింది అనుకోమ్మా, ఆమె ఆరోగ్యవంతురాలుగా బిడ్డని ప్రసవించేదే, ఇది ఎక్కడ నియమం లేదు.
ఉమ్.
గర్భవతి చేయకూడని పనులు ఏంటంటే అమ్మా, ఇట్లా వంగి బరువు ఇక్కడ పడకుండా చేయకూడదు.
ఉమ్.
లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాము. గర్భవతి లాగా ఉన్నప్పుడు కూడా ఇల్లు ఖాళీ చేయవచ్చు. ఇల్లు ఖాళీ చేయకూడదు ఎందుకంటారు అన్న వర్షన్ తెలియాలి.
ఆ.
నేను చాలామంది చెప్పాల్సిన విషయం, ఇల్లు ఖాళీ చేయకూడదు, ఇల్లు ఖాళీ చేయకూడదు అని అంటారు కదా అందరూ.
అవును.
మా మహానీయులందరికీ ఏం చెప్తున్నా అంటే, ఎందుకు ఖాళీ చేయకూడదు చెప్పకపోతే మరి అంధాకారాలు ఎందుకు ఉంటుండ్రు? ఎందుకు ఖాళీ చేయకూడదు అంటమ్మా, ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఈ ఆడబిడ్డ గర్భవతి ఉండడం చేత ఆ మూలలో ఉన్న గుండు పిన్ను కూడా ఈవిడే తీయాలి పైకి.
అవునవును.
అంటే ఎన్నిసార్లు వంగుతుంది, ఎన్నిసార్లు నడుము మీద ప్రెషర్ పడుతుంది, ఎంతెంత దూరం అంటే ఇల్లైనా సరే ఎన్నిసార్లు నడుస్తాం కదా, ఆ బరువు పిండం మీద పడుతుంది అనేది శాస్త్రానికి అర్థం.
అవును.
It was proven by the science also.
ఆ.
దాని అర్థం అది.
ఓకే.
ఓ చేయకూడదు చేయకూడదు, దయ్యాలు వస్తాయి భూతాలు వస్తాయని ఎందుకు అట్లా ఉండనే ఉండదు.
ఉమ్. అంటే శాస్త్ర ప్రకారంగా ఎటువంటి తప్పు లేదు.
శాస్త్ర ప్రకారంగా లేదు, ముమ్మాటికి మేము చెప్తున్నాం, రుజువు కావాలి కదా.
ఉమ్.
అలా ఉండడం చేత ఏమిటంటమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఆడబిడ్డ తర్వాత ఒక మగవాడు భార్యాభర్తలే ఉంటారు కదా తల్లి.
ఉమ్.
భర్తనేమో లగెత్తరో ఆజామో పనికి వెళ్ళిపోతాడు, మరి ఆడబిడ్డ మరి ఎంత సావాలి ఇంట్లో.
<laughs>
ఆ బరువు ఆలోచించి పెద్ద మనుషులు ఇచ్చిన నిర్ణయము.
ఉమ్.
మీరన్న వర్షన్ ఇప్పుడు ఇంకో వర్షన్, చిన్న పిల్లలను పిలవాలా, నాకంటే నిన్ననే పెళ్ళైన ఆవిడ ఆవిడే వచ్చి నాకు రుద్దాలా పసుపు, ఈ వర్షన్ కాదు.
ఉమ్. ఉమ్. ఆ.
వస్తుంది మంగళ గౌరి, మంగళ మాంగళ్య బలానికి శాస్త్రం సంప్రదాయం ఎంత గొప్పదంటే అమ్మ, అంటే మేము ఇచ్చే సలహా కూడా ఒక పసుపు కొమ్మ అని ఎందుకన్నా అంటే, ఆ పసుపు కొమ్మని తెచ్చి దారంకి పసుపంతా రాసేసి ఆ రోజు సాయంత్రం భర్తతోని మెడల వేయించుకుంటే ఎంతటి పుణ్యం తెలుసా అమ్మ.
మనం వయసు తారతమ్యాలు ఏమి చూడొద్దు. ఉమ్.
ఆ పుణ్యం అనేది అలా సంపాదించడానికి పసుపు కొమ్మ పెట్టాలి.
ఓకే.
ఇక్కడ మన దగ్గర జరుగుతున్న వ్యత్యాసం ఏంటంటమ్మా, మన వాళ్ళు మన వాళ్ళే పిలుచుకొని చేసుకోవడం చేత పుణ్యం రాదు తల్లి.
ఉమ్.
పుణ్యం ఎప్పుడైతే బయట కడపలో ఒక స్త్రీ మన ఇంట్లోకి వస్తుందో, వచ్చినప్పుడు వాళ్ళ కులదైవం వస్తుంది అని ఇక్కడ అంత ఆలోచించే పరిస్థితులు లేవు.
ఉమ్. ఉమ్.
అలా ఆలోచించకపోతే మరి ఈ మాంగళ్యంతో చేసే ఈ పతివ్రత వ్రతాలకి నోములకి విలువ వస్తుంది అంటావమ్మా.
ఉమ్.
ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ చెప్పింది ఎందుకు, నేను కావాలంటే ఆ అమ్మాయితో మీకు మాట్లాడిస్తా కూడా.
ఉమ్.
వాళ్ళు చెప్పిన వర్షను ఇది పూర్వం చెప్పేవాళ్ళు, అంత లక్షణాలు ఉన్నాయి తల్లి, అలా చేయకపోవట్లేరు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కొబ్బరి, పసుపు, కుంకుమ, అక్షతలు, పసుపు కొమ్ము అన్నారు. కానీ ఇది ఎక్కడా చూసినట్టు లేదు. అసలు వాస్తవం ఇదే అని మీరు చెప్తున్నారు.
ఏం పెడుతున్నారంటే ఒక అరటిపండు పెట్టి, తమలపాకు పెట్టి, అట్టు పెట్టి, బత్తాయి అరటిపండు పెడతారు.
ఆ! బత్తాయో, అరటిపండో,
తర్వాత అందులో ఒక ఒక్క పెట్టి తమలపాకు ఇచ్చి అందులో ఉడకబెట్టిన శనగలు ఇస్తారు కదా.
శనగలు.
నేను చెప్పింది ఏంటంటే అమ్మా, ఈ శనగలైనా అరటి పండ్లైనా జీవితం సుభిక్షంగా ఉండడానికి.
హ్మ్.
నేను చెప్పింది ఏంటంటే అమ్మా, భర్తలు సుభిక్షంగా ఉండడానికి, సుమంగళి తత్వానికి.
సుమంగళిగా ఉండడం కోసం.
నీ దగ్గర ఇప్పుడమ్మా బాగా బాగా డబ్బులు ఉండి నీకు మంచిగా ఉన్నదనుకోమ్మా, నువ్వు తమలపాకులే కాదు నువ్వు వెండి పళ్ళెం కూడా ఇవ్వచ్చు. కానీ నేనేమన్నా అంటున్నా, నువ్వు వెండి పళ్ళెం ఇచ్చినా తమలపాకులు ఇచ్చినా పోయేది పుణ్యమే. బాగా గమనించాలి. ఆ పుణ్యం నీ ఇంట్లోకి ఎందుకు రాకూడదు అంటున్నా.
హ్మ్.
అర్థమైందా తల్లి? నీ ఇంట్లో ఒక స్త్రీ వచ్చింది అని అంటే ఆవిడ కాళ్ళకి నువ్వు ఇష్టంగా పెట్టాలమ్మా.
హ్మ్.
ఇష్టంగా నువ్వు పెట్టినప్పుడే కదా నీలో స్వార్థం కనబడదు. ఆ స్వార్థాన్నే కదా దేవతలు చూస్తారు.
అవును. అవును.
నువ్వు వచ్చిన వాళ్ళకి వేరే కమర్షియల్గా నేను చూశాను కూడా. మళ్ళీ ఇంకొక వ్యవహారం ఉంది, కొంతమంది హట్టు చేస్తే బాధపడాలి, వాళ్ళు ఇలా పెట్టేస్తారు కాళ్ళు వచ్చి, అంటే బిల్డప్లు ఇచ్చే విధంగా పెట్టి పెట్టించుకుంటారు. ఇది కూడా మానాలి.
హ్మ్.
ఇదే వచ్చింది వ్యవహారం. నువ్వు ఒక స్త్రీ సౌభాగ్యవతివి, అక్కడ ఒక స్త్రీ తినడానికి గతి లేకున్నా సౌభాగ్యవతి, అంతే కదా తల్లి. అలా ఉన్నప్పుడే ఇద్దరి మధ్యలో సౌభాగ్యానికి నిండు అర్థం వస్తుంది కదా.
హ్మ్.
అలాంటిది చేయకుండా మొత్తానికి దీంతో నా కాలుకు పసుపు పెట్టించుకుంటున్నా అన్నట్టు కొంతమంది చూసుడు, ఇది వర్షన్స్ వస్తూ ఉంటాయి చాలామంది.
అవును. ఇక్కడ వాయినాలు ఇచ్చే దగ్గర మీరన్నట్టుగా పసుపు పెడుతుంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా గూడా కొంచెం కుల తారతమ్యాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, అంటే తక్కువ కులపోళ్ళని గూడా తీసుకొచ్చి వాయనం ఇస్తున్న వంకతో కాళ్ళకు పసుపులు ఇవన్నీ పెట్టడం అవసరమా అని మాట్లాడే వాళ్ళు గూడా ఉంటారు. అంటే ఇలాంటి ఒక పోకడ ఉండకు ఉండకుండా ఉంటేనే బావుంటుందేమో గదండీ!
అరుంధతి మాత రాజ్యం కోల్పోయిన ఒక అత్తమామలకి కళ్ళు లేక సత్యవంతుడు కట్టెలు కొట్టుకున్న వాడిని చూడ్డానికి అందచందంగా ముట్టుకుంటేనే కందిపోయే ఒక స్త్రీ వచ్చి చేసుకుంది. మరి అక్కడ కులాన్ని చూడలేదుగా. ఈ ఎగ్జాంపుల్ చెప్పింది దానికే తల్లి. మీరు అన్న మంచి ప్రశ్న ఏంటంటే, చిన్న కుటుంబాలని పెద్ద కుటుంబాలను ఆ కుటుంబాలను అంటే అమ్మ నేను అన్నది ఏంటంటే, ఏ కుటుంబాలైనా సరే పవిత్రత మాత్రమే చూడాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు అన్నట్టుగా పిలువకు, నువ్వు నిన్ను ఎవరు చేసుకోమంటున్నారు? ఎవరికి అవసరం ఇది?
ఆ!
ఎవరికి అవసరం తెలుసా తల్లి?
ఎవ్ మనకే గదా!
మనకు అవసరంలో కూడా అర్థం ఉంది.
హ్మ్.
ఇది మళ్ళీ పాటిస్తే వచ్చేటివి కాదు.
హ్మ్.
నిజముగా నీకు వంశ అభివృద్ధిలో నా బిడ్డల పెళ్ళి కావాలమ్మా, నా కొడుకుల పెళ్ళిళ్ళు బాగా అయిపోవాలమ్మా, వాళ్ళ కుటుంబాలు బాగుండాలమ్మా, నా పెనిమిటి బాగుండాలమ్మా, దాని ద్వారా నా ఇల్లు బాగుంటుందమ్మా అని ఒక స్త్రీ ఇలా కొంగులో దాస్తదమ్మా. దాన్నే వడి అంటాము.
హ్మ్.
ఆ వడికి పుణ్యం ఎవరేస్తే ఏమిటి? నీ ఒడి నిండడం ముఖ్యమా, లేకపోతే ఈ ఒడిలో వేసే వెండి పళ్ళాలు మీరన్న ఆ చిన్న చిన్న శనగలు వేయడం ముఖ్యమా?
<chuckles>
దీర్ఘాయుష్మాన్ భవ అన్న ఆ మాట పరమశివుడు వేసిన మహా జ్ఞాన సంపద.
ఆశీర్వాద బలం.
ముఖ్యం.
విష్ణు మహానీయుడు భూమండలానికి వచ్చాడని చెప్పాను కదా.
అవును.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దేవుడు కూడా వచ్చింది ఈ అవతారంలోనే, ఈ కాలంలోనే అని చెప్పాము కదా.
హ్మ్.
అలా దేవాది దేవతలే ఒక మనోధైర్యంతో వస్తుంటే భూమండలానికి మానవ శరీరం ఎత్తిన మనం ఎంత అమ్మా కదా.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇవి గొప్పగా పోయే తత్వం మాట్లాడాలి అంటున్నాను.
అవును. అవును.
పిలవక తల్లి, ఎవరు పిలువన్నారు? నేను పిలవాల్సిన అవసరం ఏం లేదు.
అంతే. అవును.
చిన్న చిన్న గుడిసెలలో ఉన్న వాళ్ళు కూడా పరమశివుణ్ణి పిలిస్తే ఆయన వచ్చి అక్కడే కూర్చొని తినిపోతాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ తారతమ్యం లేనప్పుడు మనకెందుకు తారతమ్యం?
అవును.
ఎవరైతే ఆరోగ్యాల పరిస్థితులు భర్తలకు ఉండవు తల్లి, అలాంటి వాళ్ళు ఈ విధముగా పదకొండు మందిదన్నా ఖచ్చితంగా కాళ్ళకి పసుపు తాకాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా చూస్తే ఈ మాసమంతా మనం చేసే పూజలన్నీ గూడా ఆహ్, ఎంతసేపున్నా సుమంగళిగా ఉండడం కోసం, అంటే భర్త ఆయుష్షు కోసం ఆచరించే విధానాలు ఇవన్నీ కూడా. మరి ఇలా భర్త బావుండాలి, నేను సుమంగళిగా ఉండాలి అనే ఆలోచన ప్రతి స్త్రీకి ఉంటుంది, ఉండాలి కూడా, అది అవసరం అందరికీ. కానీ ఇవి గూడా వంతనుంటేనే చెయ్యాలి వ్రతాలు అని చెప్పి అంటూ ఉంటారు.
లేదు లేదు, వాళ్ళు కాదు. మీరన్న ప్రశ్న మంచి ప్రశ్న.
హ్మ్.
ఇప్పుడు వ్రతాలు ఉంటే చేయడం వేరు, నోములు వేరు.
హ్మ్.
నోచుకోవడం, నోములు అని అంటే నోచుకోవడం ఎలా వస్తుందంటే, మీ వంశంలో ఒక పెద్ద మనిషి ఇప్పుడు మీ నుంచి మొదలైతే ఒక ఐదో తరమో ఆరో తరం ముందు ఒక మహనీయమైన సంఘటన జరిగినప్పుడు, ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు, దుఃఖ సాగరంలో వచ్చినప్పుడు ఒక మాట ఇక పైన మేము పాటిస్తాము అని అనేది నోము.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మాట, స్వామి ఫలానా ఫలానా సమయంలో మమ్మల్ని కాపాడితే మేము ఈ విధంగా రానున్న తరాలందరికీ చెప్తామని అనుకోవడం నోము.
హ్మ్.
అంటే నోచుకోవడం.
హ్మ్. ఆ!
ఏం నోచుకున్నావు అయ్యా అని అంటారుగా, నువ్వు ఏం చెప్పుకోవాలయ్యా అని అనేది ఈ ముఖ్యమైన విషయం.
హ్మ్.
ఈ నోచుకోవడమే ముఖ్యమైనది.
హ్మ్.
ఇది తరతరాలుగా వచ్చేది. ఇప్పుడు దీపావళికి నోచుకునేటివి ఉంటాయి, కొంతమంది సంక్రాంతిది చేసుకుంటారు, దామోదర పూజలు చేసుకుంటారు.
అవును. అవును.
ఇలా కొన్ని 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 విశేష వివరణలు పూర్వీకులు చేసిన గొప్ప కార్యక్రమాలు.
హ్మ్.
వ్రతం అనేటిదమ్మా, నువ్వు ఈ ఇయర్ చేసిన తర్వాత నువ్వు నెక్స్ట్ ఇయర్ చేసినా చేయకపోయినా నీ ఆరోగ్యం విషయంలో పరమాత్ముడు ఈమె చేసింది ఈమె చేయలేదని పట్టించుకునేది లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన డ్యూటీ రావడం పోవడం. నువ్వు వ్రతం చేసుకున్నావా వచ్చి నీ ఇంట్లో అందరినీ చూసిపోతాడు.
హ్మ్.
నీ కులదైవం కూడా ఆ రోజు చూస్తుంది, వేరే వాళ్ళది.
అవును.
నువ్వు చేసుకోలేవా అయినా నిన్ను చూసిపోతాడు. కానీ వచ్చిన వాళ్ళని ఊరికే పంపుతావు మా తల్లి, ఆశీర్వాదం తీసుకుని పంపాలి కదా.
అవును. అంతే గదా!
ఆయన పెద్ద మనిషి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సిగ్నేచర్ పెట్టించుకోవడమా, లేకపోతే ఏ నువ్వు అని చెప్పడమా చేయాలి కదా.
<chuckles> ఆయనకు సరెండర్ అవ్వడము, ఆయనతో మనకు కావాల్సినవి తీసుకోవడం.
ఇవన్నీ పూర్వీకులు మాట్లాడేవాళ్ళు. ఆయన కావాల్సింది పని చేయించుకోవడము. యుఎస్ఏ పోవాలి, స్వామి ఇట్లా చేశారు వచ్చారు మీరు అందరూ ఆశీర్వదించండి అమ్మా అంటే ముమ్మాటికి ఆశీర్వదిస్తారు.
<chuckles> అవును.
ఎవరైతే మాంగళ్యానికి సంబంధించినది వ్రతాలు చేస్తారో తల్లి, ఆ రోజు శాకాహార భోజనం చేసి వాళ్ళు తిన్న తర్వాత అమ్మ ఆ ఇస్తరి ఆకులు తీసేస్తే కూడా ఎంతటి పుణ్యము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కూడా సాధువులు మేము తింటూ ఉంటాం కదమ్మా. తిన్న తర్వాత కొంతమంది స్త్రీలు ఉన్నారు, ఒక ఇరవై ఐదు ముప్పై మంది నేను గమనించానమ్మా. కొంగు ఇలా నీట్గా ఇలా పైకి వేసుకొని చాలా గౌరవంగా వచ్చి ఒక్కొక్కటి తీస్తూ ఉంటారు ఇలా.
హ్మ్.
వాళ్ళు ఎలా తీస్తారంటమ్మా, తీసే దాంట్లో మర్యాద. ఇంకో కొంతమంది వ్యక్తిని చూశాను, ఇట్లా దాంట్లో పడేస్తుంటారు ఇట్లా.
<chuckles>
అంటే వాళ్ళు ఒక బౌల్ తెచ్చేసుకుంటారు ఆల్రెడీ, అందులోకి విసురుతుంటారు ఇలాగా.
హ్మ్.
అట్లా మనకి చెప్పే తత్వంలో మార్పు కావాలి.
అవును.
ఇప్పుడు తిన్న కంచంలో విలువ ఉంటుందా అమ్మ? మంచి ప్రశ్న ఇది. తిన్న కంచంలో విలువ ఉంటుందా? ఒకవేళ కంచంలో అన్నమో ఏదైనా ఉంటే కనీసం అన్నమన్న ఉన్నదని చెప్పుకోవచ్చు. తినేసిన తర్వాత కంచంలో విలువ ఉంటుందా అంటే అమ్మ, తినేటప్పుడు ఆ సాధువు కానీ వేరే ఏ గురువులే కానీ పెద్ద మనుషులు ప్రశాంతంగా తింటారు.
హ్మ్.
ఏ కష్టం సుఖం నష్టం ఇష్టం ఏది ఉన్నా పట్టించుకోరు ఆ సమయం. ఎవరైనా మీరైనా అంతే కదా, కనీసం తిననివ్వరా అని అంటారు తెలుసా అమ్మ.
అవును.
ఎందుకంటే ఆ పది నిమిషాలు నువ్వు సుఖంగా తినేది కాబట్టి.
హ్మ్.
ఆ సాధువులు అంత కమ్మటి భోజనాన్ని వచ్చిన ఇంటి వాళ్ళు కమ్మగా తిన్నప్పుడు ఎంత కమ్మగా ఉండారమ్మా మీరు, అన్నదాత సుఖీభవ అని అన్న ఆ మాట ఆయన అనుభవించిన ఆ ప్రశాంతతకి ప్రతీకత.
హ్మ్. హ్మ్.
ఈ స్త్రీ బాగుపడాల, మాలాంటి వాళ్ళకి భోజనం పెట్టింది అంటే ఈమెకి సుభిక్షత కలగాల, మాలాంటి వాళ్ళని ఆహ్వానించి మా కడుపును చూసింది ఈ అమ్మ బతకాల, ఆ అన్నపూర్ణాదేవి ఈమెకి సహకరించాల అన్నదే తదాస్తు బలం ఇలా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అందరం సాధువులో అలానే ఇస్తాం. మొన్న పోయాం గోదావరిఖనిలో, ఒక ఇద్దరు స్త్రీలు వచ్చారు, నా కంచం దీనికి ఇటు అటు ఇటు అటు అంటే ఇద్దరు తీయండి అని చెప్పాము.
హ్మ్. హ్మ్.
అంటే చెప్పిన దాన్ని బట్టి వాళ్ళకి అర్థం కావాలి తల్లి.
అవును.
ఎందుకు తీయాలో అని చెప్పకుండా నువ్వు తీసేయాలంటే మరి ఎవరు తీయరు, ఏ ఆయనదైనా తీసుకోరు. నేను ఎక్కువ నా ఇంటర్వ్యూస్ గమనించి చూడండి, నేను డెప్త్ చెప్పంది నేను స్టోరీలకు రాను.
హ్మ్. అవును.
మన వాళ్ళకి తెలియకపోతే మరి నాస్తికత్వం పెరుగుతుంది కదా.
హ్మ్.
దేవత దేవుళ్ళు ఉన్నారంటే ఏడున్నారని అడుగుతారు ఈరోజు.
అవును.
ఇలాంటి కొన్ని విషయాలలో మీరు అన్నట్టు ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు
హ్మ్. ఇప్పుడు ఆడవాళ్ళు ఈ వ్రతాలు ఆచరించే విధానంలో, ఆ కార్యక్రమాల్లో ముందు రోజు నుంచి గూడా ఆ పనుల్లో బిజీ అయిపోతారు.
అవును తల్లి,
మగవాళ్ళు ఈ వ్రతంలో గూడా పార్టిసిపేట్ జేయరు.
పార్టిసిపేట్ చేయాలి.
అసలు వాళ్ళ పాత్ర ఏంటి అంటారు?
ముఖ్యం <laughs> వాళ్ళ పాత్ర మంచి ప్రశ్న అడిగారు. <laughs> వాళ్ళ పాత్ర పసుపు కొమ్మలు తేవడాలు, <laughs> ఇస్తరాకులు తేవడాలు, ఆ మాంగళ్యానికి కావాల్సిన దారాలు తేవడాలు, ఆ మాంగళ్యానికి సంబంధించిన బలమైన పండ్లు పలహారాలు తేవడాలు, ఇవన్నీ ఆ పురుషుడు పరిగెత్తుతూ పరిగెత్తుతూ అలసిపోయి అలసిపోయి తెస్తే ఆ పండ్లకి రూపం తెచ్చేది స్త్రీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా గమనించాల్సిన మాట మళ్ళీ, పురుషులు తక్కువ చేయడం కాదు. ఇంటికి దీపం ఎవరు కాదు, ఇంటికి దీపం పురుషుడు.
ఇల్లాలు.
పురుషుడు కష్టపడితే నీ సొమ్ముతో దీపం ఎలా పెట్టగలవు మీరు? ఆయన డబ్బు తెస్తేనేగా పెట్టేది. కాబట్టి ఆయన డ్యూటీ దీపం పెట్టడం, మీ డ్యూటీ ఆ వెలుతురునంతా కాపాడడం.
హ్మ్.
మంచి చెడులు, మర్యాదలు, ఆకలి, అన్నం, పుణ్యం ఇవన్నీ చేయడం స్త్రీ లక్ష్యం.
హ్మ్.
కాబట్టి ఇంటికి దేవత ఇల్లాలు అని ఎందుకన్నారంటే ఆ దీపం ఉన్నంత వరకే చక్కబెట్టేది ఆ ఇల్లాలు. కాబట్టి ఇల్లాలే తెలివైనది అక్కడ.
హ్మ్.
పురుషుడు డబ్బు బాగా సంపాదిస్తాడు, పెట్టేస్తాడు, కానీ దాన్ని సక్రమైన మార్గాల్లో పెట్టేది ఎవరు మరి?
అవును.
కాబట్టి అందున రెండు వర్షన్స్ ఉంటాయి ఇక్కడ. స్త్రీకి పురుషుడికి రెండు విలువలు ఉన్నాయి అక్కడ మీరు అన్నట్టుగా.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా అంటే మగవారి విషయానికొస్తే వాళ్ళ బాధ్యత వాళ్ళు కరెక్ట్‌గా నిర్వర్తించాలి. అంటే ఈవిడ వ్రతం చేసుకుంటుందంటే దాని సామాగ్రి అంతా గూడా ఆయన తెచ్చి ఇవ్వటము సహకరించాలి.
సహకరించాల. సామాగ్రి అని కాకుండా, సామాగ్రి అంటే వాళ్ళు చిన్నపోతారు.
ఆ!
భార్యాభర్తలు ఇద్దరు పట్టు వస్త్రాలు వేసి నుంచోవాలి.
<chuckles> ఓ
నేను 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 ధర్మంగా చెప్తున్నామ్మా, నా భార్య పసుపు పెడుతున్న సమయంలో నేను పక్కనే నుంచుంటా.
హ్మ్. హ్మ్.
నుంచున్నప్పుడు ఇద్దరిని చూసి ముఖం చూసి లోపలికి వెళ్తారా, అన్న బాగున్నావా అన్న అని కూర్చున్నా అన్న అని ఎప్పుడైతే అన్న ఉన్నాడా ఈరోజు ఇంట్లో అని చెప్పి లోపలికి వెళ్తారు.
హ్మ్.
అప్పుడు ఆ పక్కన నా భార్య నవ్వే ఆ నవ్వు ఎంతో గౌరవార్థమైన నవ్వు. భర్తనే పక్కనే ఉంటే ఆ ఆడబిడ్డకి ఎంత ధైర్యం ఉంటుంది. ఓ నువ్వు పొడిచేది ఏముండదు, పక్కనే ఉండమంటది అంతే ఆవిడ. అప్పుడు వచ్చి లోపలికి వచ్చినాక వాళ్ళు వెళ్ళేసిన తర్వాత అట్లా మమ్మల్ని చూసిన తర్వాత, అంటే ఎగ్జాంపుల్గా వాళ్ళ ఇద్దరు ముగ్గురు భర్తల్ని ఫోన్ చేసి ఒకసారి రా అని చెప్పేస్తే వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు ఆ టేబుల్ మీద కూర్చొని మేము మాట్లాడుకుంటాం పురుషులము మంచి చెడులు. కానీ ఈ ఆడవాళ్ళ సందడి ఆనందకరం.
అవును.
ఇది పురుషుడు గెలవాల్సిన సమయం. పోయేటప్పుడు మనకు నమస్కరించి ఆమె నమస్కరించి పోతారు కదమ్మా.
హ్మ్.
ఆ లాస్ట్ చిరునవ్వే చూడు జ్ఞాపకం, మనిషి తీసుకుపోయేది అది.
హ్మ్.
ఇద్దరు ఉన్నప్పుడు ఒక స్త్రీయే ఉంటే నిజంగా అలాంటి పరిస్థితి రాకూడదని మా ఆలోచన.
హ్మ్.
ఎందుకంటే ఆరోగ్యాలు బాగుండాలి, ముందు ముందు భవిష్యత్తు ఉండాలి అని అనుకున్న ప్రతి కుటుంబంలో భార్యాభర్తలు కలిసి ఇస్తే ఆ వాయినం పరిపూర్ణమమ్మా.
హ్మ్.
ఇలా పోవడం వాళ్ళకి హాలిడే లేదు మాకు సెలవు లేదు అనడం కాదు. వాయినాలు ఎంతసేపు ఇస్తారు తల్లి? మహా అంటే గంట నుంచి అర్ధ గంట, లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ వేసుకో. అడిషనల్ టైం నాకు తెలిసి ఈవినింగే ఇస్తారు.
ఈవినింగే.
వచ్చి కూసుకుంటే మరి పరిపూర్ణత అవుతుందా కదా?
హ్మ్. అవును.
అలాంటిది చేయాలి. పురుషులు ఉండి చేసుకుంటే ఏమవుతుందంటే అమ్మా, మొదట ఇల్లాలని గెలుస్తాం.
హ్మ్.
ఆవిడ ఇస్తుంది ఎవరి కోసం వాయనం? నీకోసమే. మరి నీవే లేకపోతే ఎలా ఉంటుందో ఆలోచించాలి.
హ్మ్.
కాబట్టి పురుషులందరూ రావాలి, వాళ్ళందరూ భార్యల పక్కన ఉండాలి.
హ్మ్.
ఓ మూరెడు పువ్వులు తెచ్చి ఆ ఆడబిడ్డ నెత్తిలో పెట్టేటప్పుడు అమ్మ, నేను విన్నాను పెద్దల మనుషుల ద్వారా, ఆవిడ ఆ పువ్వులు పెట్టిన ఆ సమయం అమ్మ దేవాది దేవతలు కూడా అంత ఆనందపడరేమో, అంత ఆనందపడుతుంది ఆడబిడ్డ. తెచ్చిన పువ్వులు నీకు అడ్జస్ట్ చేయడం రాకపోయినా పురుషుడికి పెట్టే ఆ తరుణంలోనే స్త్రీని గెలిచేస్తాం. ఇంత చిన్న చిన్న మైక్రో లెవెల్గా ఉన్న దాంట్లో నేను ఎందుకు తేవాలి, నువ్వు ఎందుకు చేయాలి, నువ్వు తెచ్చుకోవచ్చు కానీ అన్న వాళ్ళందరూ కూడా మారి కుటుంబం సుభిక్షంగా ఉండాలి ఈ మాసం.
హ్మ్. హ్మ్.
ఈ మాసం ఉంటే మిగతా అన్ని మాసాలు బాగుంటాయి. కాబట్టి ప్రతి ఆడబిడ్డ గౌరవించబడాలి, ప్రతి పురుషుడు గౌరవించబడడమే మన శాస్త్రం. ఒక్కొక్కళ్ళకి లేదు చలనం లేనిది.
హ్మ్.
మరి సంధ్య అన్న ఆ మహనీయురాలు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి పూనుకోలేదు.
మూలమైపోయారు. హ్మ్.
ఆవిడే మూలం. సంధ్య, అరుంధతి, సతీ సావిత్రి.
హ్మ్.
సావిత్రి వ్రతాలు చాలా పెద్దవి తల్లి, ఇందులో చాలా గొప్పగా ఉంటాయి.
ఇప్పుడు ఒక చిన్న సందేహం అండి. ఇవన్నీ ఆహ్, సుమంగళిగా ఉండడం కోసం చేసే విధానాలు ఈ శ్రావణ మాసం అంతా కూడా అన్నారు కదా! అంటే ఆహ్, భర్తని కోల్పోయిన స్త్రీలు ఇంట్లో ఇలాంటి వ్రతాలు చేసుకుంటున్నప్పుడు వాళ్ళు వీటిల్లో భాగస్వామ్యం అవ్వొచ్చా? అంటే వాళ్ళకు సంబంధించిన తోచిన పనులు వాళ్ళు చెయ్యొచ్చా? అంటే కొంతమందిలో ఎవరన్నా వేలెత్తి చూపడం సంగతి పక్కన పెడితే, వాళ్ళ కూతురో, కోడలో ఇలాంటివి చేస్తున్నప్పుడు వాళ్ళు చాలా దూరంగా ఉంటారు. అంటే ఇది సౌభాగ్యానికి సంబంధించిన కార్యక్రమం అన్నట్టు ఇవి చూస్తూ ఉంటాం సాధారణంగా.
అవును,
అంటే ఎవరిని ఉద్దేశించి కించపరచడానికి కాదు గానీ, చూసాం కాబట్టి అడగాల్సి వస్తోంది. వాళ్ళు అలా దూరంగా ఉండాల్సిన అవసరం ఉందంటారా వీటికి?
వాస్తవం. ఒక స్త్రీ భర్తను కోల్పోయిందా అనుకో అమ్మ, ఈ జన్మ పుణ్య ఫలితం కాదు, ఏదో జన్మలో ఏదో చేసిన విశేష వివరణ అనుభవిస్తారు. కాబట్టి మీరన్న పతివ్రత లక్షణాలలో మీరన్నట్టు ఈ మాట ఎందుకు వాడాల్సి వస్తుందంటమ్మా, సౌభాగ్యవతులు నిండు సౌభాగ్యాన్ని చూడడానికి ఇస్తారు. ఇక్కడ ఎవరి కోసం ఇస్తారంటే భర్తని సర్వస్వంగా భావించి, భర్తని అంతఃకరణంగా భావించి, భర్తని అంతరార్థంగా భావించి ఇస్తున్న తరుణంలో ఒక స్త్రీకి భర్తే ప్రత్యక్ష దైవం.
హ్మ్. హ్మ్.
అలా ఉన్న మంగళకరమైన సమయంలో ఇలా ఒక అమ్మ మీరు అన్నట్టుగా ఆమె జీవితంలో కొన్ని విశేషాలు కోల్పోయిన వాళ్ళు ఉండడం చేత ఏమవుతుందంటమ్మా, ఈ ప్రశ్న కొంచెం డెప్త్గా వెళ్ళినా దేవుడి ఆశీర్వాదంలో మార్పు రాదు, నువ్వు చేసిన వ్రతంలో మార్పు రాదు, కానీ మార్పు చూసే దృష్టి పాజిటివ్గా రాదు. అందుకు ఆవిడ దూరంగా ఉంచాలంటారు. ఇప్పుడు నిండుగా పసుపు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, కొన్ని మంగళ పువ్వులు పెట్టుకొని ఇలా ఉంటారు కదా.
హ్మ్.
సడన్గా ఒక అలాంటి ఆ మొహం రాగానే కొంతమంది ఏమంటారు అని అంటే, ఒక మంగళకరమైన కార్యక్రమానికి నువ్వు అమంగళంగా ఉండకూడదు అన్న ఆలోచన చేసి వాళ్ళని దూరంగా పెడతారు.
హ్మ్.
కానీ బాగా గమనించండి అమ్మా, ఆ ఆడబిడ్డ కూడా లోపల ఏడుస్తూనే కూర్చుంటుంది, నేను దూరం అయ్యానే, నా మాంగళ్యం దూరం అయ్యింది, నాకు ఆ పరమాత్ముడు ఏం న్యాయం చేశాడని ఆ ఆడబిడ్డ బాధపడుతుంది. మేము నిన్న చూసాం, నిన్న నా నా అంటే మన వీధిలో మా వీధిలో ఒక అతను చనిపోయిండు అని చెప్తే వాళ్ళ భార్య ఏడిచే ఒకే ఒక ఫస్ట్ ఏడుపు ఏంటంటే, నేను బతుకమ్మకు రాను, నేను బతుకమ్మలో ఆడను, మీరెవరు నన్ను పిలవద్దమ్మా, ఇక అన్నీ తీసుకుపోతుండినా, అన్నీ తీసుకుపోయిండు ఆయన అని ఆవిడ కడుపు కొట్టుకొని తల కొట్టుకొని ఏడుస్తుంది.
హ్మ్.
అంటే అన్నీ ఆ స్త్రీకి ఆయన్నే కాబట్టి, అలాంటి జీవితం ముందు ముందు ఒక స్త్రీలు చూస్తున్నారు కాబట్టి ఈ స్త్రీ బాధపడేది అదే తల్లి, నేను కోల్పోయానే.
హ్మ్.
ఒక ఆడబిడ్డ అమ్మ, నేను అబ్సల్యూట్ ఒక విషయం చెప్తా, ఏ ఆడపిల్ల కూడా నాకు డబ్బులు, ఆస్తి, అంతస్తులు ఇంకేదో ఇంకేదో కావాలని కోరుకోదు.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన ప్రతి స్త్రీ కోరుకునేది ఏంటంటే అమ్మ, ఈయన వల్ల నేను బాగుపడి నా వల్ల కుటుంబం బాగుపడితే చాలు, దానికి నేను ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తాను అని చెప్పి స్కూల్ ఫీజు, ఇంటి రెంట్ కట్టడానికి లక్షల మంది ఆడోళ్ళు ఇప్పుడు బయట ఉన్నారు.
హ్మ్.
అంతే, వాళ్ళు స్కూల్ ఫీజుకి రెంట్కే ఉన్నారు అంతే. బయట ఇరవై వేలు ముప్పై వేలలో ఒక కుటుంబం నడుస్తుంది.
హ్మ్.
కానీ పిల్లలు భవిష్యత్తు భవిష్యత్తు బాగుండాలని వెళ్ళారు కదా.
అవును. హ్మ్.
వాళ్ళు వాళ్ళందరినీ ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్తూ పోతుందండి అమ్మ, ఒక భర్తని కోల్పోయిన స్త్రీ ఎదురొస్తే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అమంగళం జరగదు. ముమ్మాటికి చెప్తున్నాము, గుణము లేని స్త్రీ వస్తే మాత్రం మనకి ఖచ్చితంగా అమంగళమే. గుణం కలిగి, నీతి నిజాయితీ కలిగి, ధర్మశాస్త్రమైన గుణగణాలు కలిగిన మహనీయులు విధవరాలు అని, భర్త పోయాడు అని చెప్పేసి మనం అపవిత్రం కాకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
ఆవిడ ఏ పుణ్యం ఏ చేసి ఏ చేసుకొని వచ్చిందో గుణవంతురాలు అయి ఉండడం చేత ఈరోజు ఆవిడ ముఖం చూసాం అంతే కదమ్మా.
హ్మ్.
అంటే గుణానికి ఎప్పుడూ అడ్డు పెట్టకూడదు. గుణం లేని స్త్రీకి గుణమున్న స్త్రీకి చాలా వ్యత్యాసం ఉంది తల్లి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే గుణము లేని స్త్రీ మొహం చూడడం ఎట్టి పరిస్థితుల్లో మాకు చాలా కోపం వస్తుంది నాకు కొందరు ఈ విషయాల్లో.
హ్మ్. ఆ!
కొందరు అంటే ఎగ్జాంపుల్ చెప్పలేము. కొందరు ఏంటంటే అమ్మా, they involve in any circumstances.
అవును.
అంటే ఈ మాట కొంచెం వల్గారిటీగా వదులుతూ ఉంటారు కదా. అందులో ఇంకొకటి ఏమంటారు తెలుసా, ఏ లెల్లమయ్యలో నువ్వు ఊరికే లొడలొడ పెడతా ఉంటారు కదా. ఆ పరిస్థితికి రాకూడదు స్త్రీలు, విలువ ఉండదు.
విలువ ఉండదు.
అదే కొంతమంది ఏమంటారంటే, రామారా అంతమంది మాట్లాడుతుంటున్నాం అంటే లేదు లేదు అన్నయ్య మీరందరూ మిమ్మల్ని చూస్తేనే నాకు ఆనందం అవుతుందమ్మా అని కొంతమంది కూర్చొని పెద్ద మనుషులు భర్త లేకున్నా ఇలా కూర్చొని ఉంటారు.
హ్మ్.
ఆ చూపే పుణ్యం తల్లి. అంటే చిన్నపిల్లల్ని పట్టుకోవడము, లేకపోతే ఇంకేదో సెక్యూర్ చేయడము, పువ్వులు తేవడము, అంతేగాని శాస్త్రం ఘోషణ లేదు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
శాస్త్ర ఘోషణ మన యొక్క మనస్తత్వం మీద రాసిందమ్మా. అదే కదా మనుధర్మశాస్త్రము.
హ్మ్.
మనుధర్మశాస్త్రంలో ఉన్నది అది. నేను సంఖ్యాశాస్త్రం గురించి మీకు ఇంకా నేను నిన్నటే నేను ఇంకోటి ఛానల్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే అమ్మా, చాలా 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 డెప్త్ క్వశ్చన్స్ ఇంకా పోవాలి మనం. మనం ఇప్పుడు కేవలం పండగ గురించి మాట్లాడుతున్నాము.
హ్మ్.
అంతరార్థము, చరిత్ర, చరిత్ర లోపల ఉన్న చిన్న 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 పూటాలు ఎగ్జాంపుల్స్తో మాట్లాడాలి.
హ్మ్.
ఎవరెవరు ఎన్నెన్ని గొప్ప కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు సావిత్రమ్మకి వంద మంది కొడుకులు, మరి ఆ వంద మంది కొడుకులు ఏం చేశారో కూడా అడగాలి మీరు.
<laughs> హ్మ్.
ఇవి చాలా పెద్ద డెప్త్ క్వశ్చన్స్. ఇప్పుడు వీటికే సరిపోయింది వ్యవహారం.
అవునవును.
ఇంకా చాలా ముందుకు పోవాలి కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో ఈ అంతరార్థాలన్నీ తెలుస్తూ తెలుస్తూ పోతుంటే మన సమాజానికి పూర్వీకులు ఇచ్చిన సౌభాగ్యం నిజమైనది కాబట్టి ఆ పరమశివుడు, మహావిష్ణువులది వీళ్ళందరి ఆశీర్వాద బలం ఉండాలి.
హ్మ్. అవును. ధన్యవాదాలండి. మంచి విషయాలు వివరించారు. నమస్తే.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.